హైదరాబాద్ మెట్రో రైల్ ప్రయాణికులపై అదనపు భారం మొదలైంది. ఎల్ఎన్టీ పెంచిన ఛార్జీలు అమల్లోకి వచ్చాయి. కనిష్ట ధర పన్నెండు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలుగా ఉందని తెలిపింది. అయితే మెట్రో ప్రారంభమైన తర్వాత మొదటిసారి ఛార్జీలు పెంచినట్టు ప్రకటించింది ఎల్ఎన్టీ సంస్థ. ఇప్పటికే టాయిలెట్స్, పార్కింగ్లపై కూడా ఫీజులు వసూలు చేస్తోంది మెట్రో యాజమాన్యం. ప్రయాణికులకు రాయితీలను తొలగించింది. ఇప్పుడు ఛార్జీల పెంపుతో రెండు వందల కోట్ల అదనపు ఆదాయం రానుంది. అయితే మెట్రో రైలు భారీ నష్టాల్లో నడుస్తోందని ఇప్పటికే ప్రకటించింది ఎల్ఎన్టీ సంస్థ. దీంతో మెట్రో ఛార్జీలు పెంచుతున్నట్టు స్పష్టం చేసింది. రైట్, ఈ ఛార్జీలకు సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. హరిత, మెట్రో ఛార్జీల పెంపు అమలుపై వివరాలు ఏంటి?
చంద్రిక, Hyderabad లో మెట్రో రైల్ ఛార్జీలు ఈ రోజు నుంచి పెరుగుతున్నాయి. అయితే ఎల్ఎన్టీ మెట్రో సంస్థ గత రెండు రోజుల క్రితం దీనిపైన ఒక అధికారిక ప్రకటన అయితే వెలువరించింది. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి ఈ కొత్త ఛార్జీలు అయితే అమలు కాబోతున్నాయి. అయితే మినిమం ఫేర్ పది రూపాయలుగా ఉండేది, అది ఇప్పుడు పన్నెండుకు పెరిగింది. మాక్సిమం ఫేర్ మనకి అరవైగా ఉండేది, ఇప్పుడు అది డెబ్బై అయింది. ఆల్మోస్ట్ మనకు ఒక పదిహేను రూపాయల మేర పెరిగినట్టు తెలుస్తుంది. ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ ఈ టికెట్ రేట్లను అయితే పెంచుతూ ఎల్ఎన్టీ సంస్థ నిర్ణయం తీసుకుంది. అయితే గత కొంతకాలంగా కూడా హైదరాబాద్ మెట్రో రైలు నష్టాల్లో ఉన్నట్లు చెప్తూ వస్తుంది. ముఖ్యంగా ఇది Hyderabad metro rail project P P P mode లో అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ తో నిర్మించడంతో ఇటు ఎల్ఎన్టీ సంస్థ ఏదైతే నిర్మాణ సంస్థ ఉందో దానికి సంబంధించి మొత్తం పూర్తి బాధ్యతలు, మెయింటెనెన్స్ కావచ్చు, అన్ని రకాల బాధ్యతలు ఎల్ఎన్టీ మెట్రో సంస్థ చూస్తుంది. అయితే కోవిడ్ కారణంగా కొంత నష్టాల బాట పట్టిన మెట్రో రైలు ఆ తర్వాత మళ్ళీ ప్రయాణికుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఆ తర్వాత ప్రతిరోజు ఐదు లక్షల వరకు కూడా మెట్రో ప్రయాణికులు రోజువారీ ప్రయాణం సాగిస్తున్నారు. అయితే అయినా కూడా ఆశించినంతగా లాభాలు రాకపోవడంతో ఇటు టికెట్ రేట్లను పెంచాలని నిర్ణయం తీసుకున్నారు. దీనిపైన ఇటు కేంద్ర రైల్వే మెట్రో రైలు చట్టం ప్రకారము ఈ నిర్ణయానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వము ఒక సిఫార్సు కమిటీ ఏర్పాటు చేసి ఈ ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఇచ్చిన సిఫార్సుల మేరకే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే గత రెండు వేల ఇరవై రెండులోనే ఈ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ లో ఈ రేట్లకు సంబంధించి మినిమం ఫేర్ పదిహేను రూపాయలు, మాక్సిమం ఫేర్ డెబ్బై ఐదు రూపాయలుగా ఉండాలని వాళ్ళు సూచనలు చేశారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పదిహేను రూపాయల నుంచి పన్నెండు రూపాయల పన్నెండు రూపాయలకు మినిమం ఫేర్ ను నిర్ణయిస్తూ ఎల్ఎన్టీకి సూచించడంతో ఆ కొత్త ప్రైజ్లనే ఇప్పుడు అమలు చేస్తూ వస్తుంది. అయితే ప్రస్తుతం అయితే డెబ్బై డెబ్బై కిలోమీటర్ల మేర ఆల్మోస్ట్ మనకు మూడు కారిడార్లలో హైదరాబాద్ మెట్రో రైల్ సేవలు కొనసాగుతున్నాయి. ఈ పెరిగిన ధరలతోటి కొంత ప్రయాణికుల మీద భారం పడబోతుంది. ఇటు పబ్లిక్ నుంచి కూడా కొంత నెగిటివిటీ వస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఏడేళ్ల తర్వాత మెట్రో ప్రాజెక్ట్ ప్రారంభమయ్యాక ఈ కొత్తగా ధరలను అయితే పెంచుతూ టికెట్ ధరలను అమలు చేస్తున్నారు. దీనిపైన ముఖ్యంగా మెట్రోలో మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం కావచ్చు, గతంలో ఉచిత పార్కింగ్ ఇచ్చి దాన్ని కూడా పెంచడం, దాంతో పాటు మెట్రో స్టేషన్స్ లో అన్నింటిలో కూడా ఉచితంగా టాయిలెట్స్ యూజ్ చేసుకునే అవకాశం ఉండేది, దాన్ని కూడా పెంచుతూ వచ్చారు. ఇప్పుడు కొత్తగా టికెట్ రేట్లు కూడా పెంచడం తోటి అదనపు భారం పడుతుందని కూడా ప్రయాణికుల నుంచి నెగిటివిటీ వస్తుంది. దాంతో పాటు ఇక ఈ పెరుగుతున్న ధరల నేపథ్యంలో ఎల్ఎన్టీ మెట్రో సంస్థకు ఆల్మోస్ట్ నూట యాభై నుంచి రెండు వందల కోట్ల ఆదాయం రాబట్టాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఈ కొత్త ధరలు అమలు చేస్తూ రాబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ఇటు మెట్రో రైల్ సంస్థ కావచ్చు, హెచ్ఎంఆర్ఎల్ పూర్తిగా అప్డేట్స్ అయితే చేయడం జరిగింది. మనకు మెట్రో స్మార్ట్ కార్డ్ కావచ్చు, టికెట్లకు సంబంధించి ఫోన్ పే కావచ్చు, ఇటు డిజిటల్ పేమెంట్ కి సంబంధించి కొత్త ఫేర్ ప్రైజ్లను అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచి మనకు ఈ కొత్త ప్రైజ్లు అయితే అందుబాటులోకి వచ్చాయి. ముఖ్యంగా ఎక్కువగా మనకు ఎల్బీ నగర్ నుంచి హైటెక్ సిటీ కావచ్చు, మియాపూర్, అట్లాగే నాగోల్ టు రాయదుర్గం ఈ మార్గాలలో ఎక్కువగా ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు. అయితే ముఖ్యంగా IT corridor లో దాదాపు రోజువారీ లక్ష యాభై వేలకు పైగా ప్రయాణికులు ఈ మెట్రో సేవలను అయితే వినియోగించుకుంటున్నారు. వీళ్ళపైన ఎక్కువగా భారం పడే అవకాశం ఉంది. అయితే Hyderabad లో పెరుగుతున్న ట్రాఫిక్ నేపథ్యం కావచ్చు, పెరుగుతున్న పొల్యూషన్ నుంచి తట్టుకోవడానికి ఎక్కువగా జనాలు ఏసీ జర్నీ అయిన మెట్రోనే వినియోగిస్తున్నారు. అయితే ఈ మెట్రో టికెట్ రేట్లు కూడా పెరగడం తోటి కొంత ప్రయాణికుల నుంచి అయితే వ్యతిరేకత వస్తుంది. ఇక మెట్రో స్టేషన్స్ కి రావాలన్నా కూడా మిగతా ట్రాన్స్పోర్ట్లు ఆటోస్ కావచ్చు, ఆర్టీసీ బస్సులను వినియోగిస్తూ స్టేషన్స్ కి వచ్చి అక్కడి నుంచి డెస్టినేషన్ కి వెళ్ళాలన్నా కూడా మళ్ళీ ఇతర ట్రాన్స్పోర్ట్ ని యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. అట్లా అదనపు భారం అయితే ప్రయాణికుల మీద ఖచ్చితంగా పడుతోంది. ఈ పెరిగిన ధరలు కూడా మరింతగా అసహనానికి గురి చేస్తున్నాయి. ఇటు ప్రయాణికుల నుంచి అయితే పెరిగిన టికెట్ ధరలను ఆ ఇటు పబ్లిక్ నుంచి అయితే వ్యతిరేకత వస్తుంది. అయితే ప్రభుత్వం ఆ పీపీపీ మోడ్ లో ఈ ప్రాజెక్టు నడుస్తుంది కాబట్టి ఏదైతే మెయింటెనెన్స్ సంబంధించి ఎల్ఎన్టీ మెట్రో సంస్థ ప్యాలెస్ అనే కంపెనీ తోటి టైఅప్ అయి మెయింటెనెన్స్ సంబంధించిన అన్ని పనులను వాళ్ళే చూస్తున్నారు కాబట్టి కొంత నష్టాల బాట పట్టడం తోటి ఈ టికెట్ రేట్లను పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే గతంలో ఆశించినంతగా రాకపోవడం, దాంతోపాటు కోవిడ్ లో ఎక్కువగా నష్టాల బాట పట్టడంతో ఆ నష్టాలను పూడ్చుకునే దాంట్లో భాగంగానే టికెట్ రేట్లను పెంచారు. ముఖ్యంగా మెట్రో రైల్ సంస్థకి ఇటు అడ్వర్టైజ్మెంట్స్ కావచ్చు, టికెట్లు, అట్లాగే కమర్షియల్ కాంప్లెక్స్ లకు సంబంధించిన రెంట్స్ పైననే మెట్రోకి సంబంధించిన ఆదాయం వస్తుంది. అయితే ఆశించినంతగా రాకపోవడం తోటి ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఆల్మోస్ట్ ఏడేళ్ల కాలంలో ఆరు వేల ఐదు వందల కోట్లకు పైగా నష్టం వచ్చినట్టు ఎల్ఎన్టీ మెట్రో సంస్థ అంచనా వేసింది. దీనిలో భాగంగానే మెట్రోకి సంబంధించి మరింత మెరుగైన సేవలు అందించాలన్నా కూడా, దాంతో పాటు కోచ్లు పెంచాలనే డిమాండ్ కూడా పబ్లిక్ నుండి వస్తుంది. ముఖ్యంగా పీక్ అవర్స్ లో ఉదయం కావచ్చు, సాయంత్రం పూట పీక్ అవర్స్ లో కిక్కిరిసిన జనాలు మెట్రో రైల్లో ప్రయాణిస్తున్నారు.
ఇటు రెండు మూడు నిమిషాలకు ఒక ట్రైన్ ఆపరేట్ చేసినప్పటికీ కూడా అకామిడేట్ చేయలేకపోతున్న నేపథ్యంలోనే ఇటు కొత్త కోచ్లను కొనాలన్నా కూడా ఐదు బోగీలకు సంబంధించిన ట్రైన్లను తీసుకురావాలన్నా కూడా కొంత అధిక భారం పడే అవకాశం ఉంది. దీని నేపథ్యంలోనే ఇటు ఎల్ఎన్టీ హెచ్ఎంఆర్ సంస్థ ఈ టికెట్ రేట్లను పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ టికెట్ రేట్లు ప్రస్తుతం కొంత ఇబ్బందికరంగా ఉన్నట్టు ప్రయాణికుల నుంచి అయితే వ్యతిరేకత వస్తుంది. మినిమం ఫేర్ పన్నెండు, అట్లాగే గరిష్టంగా డెబ్బై ఐదు రూపాయలు ఈ కొత్త టికెట్ రేట్లు అయితే అందుబాటులోకి వచ్చాయి. ఈ రోజు నుంచి పెరిగిన ధరలు అమలు కాబోతున్నాయి. దీనిపైన అయితే ప్రయాణికుల నుంచి వ్యతిరేకత వస్తుంది. చంద్రిక.